Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, ఇప్పుడు మనము సింగరేణి ప్రధాన ఆసుపత్రి ఎమర్జెన్సీ అంటే క్యాజువాలిటీ, అత్యవసర చికిత్స విభాగము ఇన్ని రకాలుగా పిలుస్తూ ఉంటారు. అంటే ప్రప్రథమంగా ఒక పేషెంట్ని వస్తే ఇక్కడికే తీసుకొస్తారు. ఈ ఆసుపత్రి గురించి, ఈ గొప్పతనాన్ని గురించి, అంటే కొత్తగూడెం ప్రధాన ఆసుపత్రికి ఉన్న ఔన్నత్యాన్ని గురించి చెప్పటానికి మన దగ్గర డాక్టర్ నాగరాజు గారు ఉన్నారు. Hello sir.
Hello, clarity అండి.
సారు మన ఇన్ఛార్జ్ ఏసీఎంగా ఇక్కడ పనిచేస్తున్నారు. అలాగే సీనియర్ పీఓ ఇక్కడ ఉన్నారు శ్రీనివాస్ గారు. హలో అండి. అలాగే సీనియర్ స్టాఫ్ నర్స్ కూడా మన దగ్గర ఉన్నారు సరోజిని గారు. అమ్మ నమస్కారం. ఇప్పుడు పోయి మన డాక్టర్ గారిని అడిగి అసలు లోపలికి వెళ్తూ డాక్టర్ గారి గారితో పూర్తి వివరాలు తెలుసుకుందాం. Come on friends.
నమస్తే అండి. ఇది అత్యవసర చికిత్స విభాగము.
Sir
సింగరేణి మెయిన్ హాస్పిటల్కి ఇది ప్రధానమైంది, అత్యంత ముఖ్యమైనది.
sir
ఎవరైనా సరే అత్యవసర చికిత్స అంటే ఎమర్జెన్సీ కింద వచ్చిన patients at any time twenty four hours doctors కానీ సిస్టర్స్ కానీ సేవలు కానీ అన్నీ ఇక్కడ.
అచ్చా, ఇప్పుడు ఈ స్ట్రెచర్స్ అవేనండి ఎమర్జెన్సీ కోసం?
ఇవి పేషెంట్ షిఫ్ట్ చేసేదానికి స్ట్రెచ్చర్స్ అండి.
అచ్చా
అంబులెన్స్ నుంచి కానీ మామూలుగా లోపలికి తీసుకొచ్చి ఇక్కడ ఏంటంటే పేషెంట్ ప్రాణాపాయంలో ఉన్న ఇప్పుడు ఏ ఏ ఏ టైంలో అయినా ఇక్కడ వచ్చి చికిత్స తీసుకునేదానికి పూర్తి సదుపాయాలు డాక్టర్స్ కానీ.
అచ్చా అచ్చా. వావ్, చాలా చాలా విశాలంగా ఉంది కదా సార్. క్యాజువాలిటీ అంటే ఏదో సింగిల్ రూమ్ లాగా ఉంటుంది అనుకున్నాం మేము.
కాదు కాదండి, ఇది దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు బెడ్డెడ్ క్యాజువాలిటీ అండి.
అచ్చా
దీంట్లో విభాగాలు అంటే కార్డియాక్, అత్యవసర మెడికల్కి సంబంధించి, తర్వాత జనరల్ అత్యవసర సంబంధించి మూడు విభాగాల విభాగాలుగా ఉంటుంది.
అచ్చా, physician. అచ్చా అచ్చా
ఇది వచ్చి మెయిన్ నర్సెస్ ఉండే ఏరియా.
అచ్చా అచ్చా.
ఇక్కడి నుంచి మొత్తం మూడు విభాగాలు వీళ్ళకి చూసేదానికి కానీ చికిత్స ఇచ్చేదానికి కానీ.
ఇప్పుడు ఈ విభాగం ఏమంటారు దీన్ని?
ఇది వచ్చి ఐసీయూ అండి, కామన్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్.
అచ్చా, ఓకే.
అంటే అన్ని అన్ని ఈ రకాల వై సమస్యలకి ఇది పనిచేస్తుంది.
రకాల అనారోగ్య సమస్యలకు. ఓకే.
తర్వాత వచ్చి ఇది వచ్చి కార్డియాక్ ఐసీయూ, గుండెకి సంబంధించి గుండెకి సంబంధించిన వ్యాధులకు సంబంధించి వచ్చిన వాళ్ళని ఇక్కడ అత్యవసరంగా చేసి చికిత్స చేసి వార్డుకు షిఫ్ట్ చేసేంత వరకు వీళ్ళ సంరక్షణలో ఉంటుంది.
అచ్చా అచ్చా, అంటే గుండె నొప్పితో వచ్చిన వాళ్ళకి ఇక్కడ. అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే.
తర్వాత వచ్చి ఇది వచ్చి మెడికల్ ఐసీయూ.
అచ్చా అచ్చా, అంటే జనరల్ జ్వరము లాంటిది.
ఏదైనా ఎనీ వెంటిలేటర్స్ అట్లాంటివి ఏదైనా పెట్టాల్సి వచ్చి, అంటే ఇక్కడ కూడా ఉంది ఫెసిలిటీ.
ఆ, అచ్చా. ఆ, ఉమ్.
తర్వాత వచ్చి ఇది వచ్చి ఇక్కడ వెంటిలేటర్స్ అన్నీ పెట్టి
ఓకే సార్, ఇప్పుడు ద- మరి ఇంత క్యాజువాలిటీ ఇంత పెద్దగా ఉన్నప్పుడు ఇప్పుడు డ్యూటీ డాక్టర్స్ ఒక్కరే ఉంటారా?
duty doctors round the clock ఒక్కో షిఫ్ట్లో ఒకరు ఉంటారు.
ఓకే.
మన అవసరాన్ని బట్టి అవసరం అనుకుంటే పగలు ఇద్దరిని కూడా అపాయింట్ చేశారు.
అచ్చా అచ్చా అచ్చా
అది డ్యూటీ డాక్టర్స్ రూము.
అచ్చా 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 అచ్చా.
స్టాఫ్ వచ్చి ఒక ఇన్ఛార్జ్ స్టాఫ్, వాళ్ళకి అసిస్టెంట్స్ ఒక ఇద్దరు, తర్వాత జూనియర్ స్టాఫ్ నర్సు, వాళ్ళకి అసోసియేటెడ్ సిబ్బంది, వార్డు అసిస్టెంట్స్ అందరూ ఇక్కడ.
ఉమ్. ఆ, అచ్చా. ఓకే. అచ్చా. మరి చాలా మంది ఉన్నారు, ఇరవై మంది దాకా ఉన్నట్టున్నారు కదండి.
అంటే ఇది అత్యవసర విభాగం కాబట్టి పేషెంట్కి ట్రీట్మెంటింగ్ డాక్టర్కి సిస్టర్కి రేషియో కొంచెం ఎక్కువ ఉండి కేర్ ఎక్కువ తీసుకునేటట్టు జరుగుద్ది ఇక్కడ.
ఆ, కాబట్టి అచ్చా ఆ, అచ్చా. ఆహా. అచ్చా అచ్చా అచ్చా. ఓకే. అంటే దాదాపు ఫుల్ బిజీ ఉంటుంది క్యాజువాలిటీ.
ఫుల్ చాలా బిజీ ఉంటుందండి. తర్వాత ఈ డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ తోటి ఈ అత్యవసర చికిత్స కోసం వచ్చిన పేషెంట్స్కి ఏ డాక్టర్ ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి, వాళ్ళు అవసరమైతే పిలిపించటం కానీ అందరూ వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది.
అచ్చా అచ్చా అచ్చా.
వచ్చిన తర్వాత స్పెషలిస్ట్ డాక్టర్ చూసి వాళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ అవసరం, ఆపరేషన్స్ అవసరమా, లేకపోతే ఏదన్నా ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ వైజు సరిపోతుందా, లేదు ప్రధాన ఆసుపత్రి నుంచి వేరే పెద్ద ఆసుపత్రులకు ఎవరన్నా పంపించాల్సిన అవసరం ఉంటుందా, ఆ ప్లానింగు ఆ మేనేజ్మెంటు చాలా వరకు ఇక్కడే డిసైడ్ అవుద్ది.
అవును. ఓకే. ఉమ్. ఉమ్. అచ్చా అచ్చా.
తర్వాత పేషెంట్స్ కూడా ఏంటంటే మా నర్సింగ్ సూపరింటెండెంట్ ఈవిడ ఆధ్వర్యంలోనే నర్సింగ్ స్టాఫ్, స్టూడెంట్స్, కాలేజీ వీటి ఆధ్వర్యంలోనే మేడం ఆధ్వర్యంలోనే జరుగుద్ది.
ఆ? అమ్మ నమస్కారం. ఉమ్. అచ్చా. ఉమ్.
Diabetes plus kidney disease, paralysis, C B I
friends, ఇప్పుడు singareni_main_Hospital O P విభాగంలో ఉన్నాము. మనము ప్రస్తుతము medical OP దగ్గర ఉన్నాము.
college
లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మెడికల్ ఓపీలో వచ్చామని చెప్పాము కదా. ప్రస్తుతం మెడికల్ ఓపీలో మనకు చాలా సుపరిచితులైన డాక్టర్ సతీష్ గారు ఉన్నారు. మీ అందరికి తెలిసి ఉంటుంది, వీరు గతంలో ఆర్కేపీ ఏరియా హాస్పిటల్లో చాలా మంచి వైద్యునిగా పేరుగాంచి ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
main hospital.
Anyhow వీరిని అడిగి తెలుస్తుంది. హలో అండి, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్, బాగున్నానండి, బాగున్నాను.
బాగున్నారా సార్? ఇప్పుడు ప్రధాన ఆసుపత్రికి మీరు వచ్చారు కదా, ఇప్పుడు ఆర్కేపీ ఏరియా ఆసుపత్రికి, కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్కి అంటే పేషెంట్స్ సినారియో తీసుకుంటే ఇక్కడ దాదాపు రోజుకి ఎంతమంది వస్తుంటారు?
ఓకే, ఇక్కడ మెయిన్ హాస్పిటల్ కొత్తగూడెంలో దాదాపుగా ఓపీ చూసుకుంటే మాత్రం దాదాపు seven hundred to eight hundred thousand members వరకు వస్తారు.
ఆ, ఓకే.
అందులో ఈ మెడికల్ ఓపీలో పదహారు నెంబర్లో మేము చూసేది దాదాపు ఒక three hundred to four hundred ఆ రేంజ్లో వస్తారు. అందులో పేషెంట్ మెయిన్గా hypertension, డయాబెటీస్, కార్డియాక్ పేషెంట్లు, స్టెంట్ వేసుకున్న వాళ్ళు, కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఉంటారు.
ఉమ్, ఉమ్,
రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్, ఈ సరౌండింగ్స్లో సెటిల్ అయిన వాళ్ళ ఎంప్లాయీస్ కూడా రెగ్యులర్ మంత్లీ మెడిసిన్స్కి వస్తూ ఉంటారు. దాదాపు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారు. సో అసలు ఎస్పెషల్గా మెయిన్గా మాత్రం ఇందులో వచ్చేటువంటి hypertension, డయాబెటీస్ పేషెంట్లు వస్తూ ఉన్నారు. ప్లస్ రిమైనింగ్ పేషెంట్ ఏంటంటే general patients, cough, cold, fever, joint pains remaining patient ఉంటారు.
అచ్చా
Maximum number of patient is hypertension, diabetes, cardiac సంబంధించిన పేషెంట్, కిడ్నీ పేషెంట్లు ఇదిగా వస్తూ ఉన్నారు.
అచ్చా అచ్చా అచ్చా. మెడికల్ లోపల మీరు ఒక్కరే ఉంటారా?
యాక్చువల్గా ఇక్కడ ఇద్దరు డాక్టర్లు ఉంటారండి.
ఎనీహౌ thank you అండి, thank you very much.
Thank you, thank you అండి, thank you very much.
ఏమండి, ఇది చెస్ట్ విభాగానికి సంబంధించిన అవుట్ పేషెంట్ విభాగము. ఇక్కడ ఏంటంటే పల్మనాలజిస్ట్ గారు స్రవంతి గారు అని చెప్పి డాక్టర్ గారు, ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్ గారు ఉన్నారు. ఈవిడ కలుద్దాం
కలుద్దామా సార్? సార్ అమ్మా గుడ్ మార్నింగ్.
Good morning.
అమ్మ, మా చెస్ట్ physician అంటే సాధారణంగా ఏ సమస్యల దగ్గరికి మీ మీ దగ్గరకు వస్తారు?
ఊపిరితిత్తుల సమస్యలండి, శ్వా- శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా, సిఓపిడి అంటారు, ఆయాసము, ఉబ్బసము అలాంటి కేసెస్ అన్ని.
అచ్చా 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 అచ్చా.
కొంతమంది క్రానిక్గా దగ్గు వస్తుంటది, ఆ కేసులన్నీ, జ్వరం.
అంటే ఒక రకంగా చెప్పాలంటే టీబీకి సంబంధించిన డాక్టర్ అని కూడా అనొచ్చా?
ఆ, అంటే టీబీ ఒక్కటే కాదు, టీబీ ఒక పార్ట్, టీబీ ఒక్కటే కాదు.
ఒక ఒక పార్ట్ అది. అచ్చా.
అంతకు ముందు ఏంటి అంటే టీబీ కూడా ఉంది అని అందరికీ అదొక్కటే అని తెలుసు, కానీ టీబీ ఒకటే కాదు, చాలా ఆస్తమా, చాలా వ్యాధులు ఉన్నాయి ఊపిరితిత్తులకు సంబంధించి.
అచ్చా,
చిన్నప్పటి నుంచి ఉన్న ఊపిరితిత్తుల సమస్యలు ఉంటాయి, కొంతమందికి పుట్టినప్పటి నుంచి సమస్యలు ఉంటాయి.
అవునవును.
అలాంటి సమస్యలు అన్ని అన్ని ఉమ్, ఉమ్.
అచ్చా అచ్చా. అంటే కరోనా టైంలో మీరు సేవలో ఉన్నారా?
ఆ, కరోనా అవును.
ఫుల్ బిజీ అనుకుంటా అప్పుడు మీరు కదా.
ఉమ్, ఉమ్,
ఎనీహౌ అమ్మా, మీకు స్పెషల్ thanks. Corona టైంలో చెస్ట్ పొజిషన్ల సేవలు చాలా అద్భుతం అప్పుడు. Thank You అమ్మా, thank you very much.
um, um. Okay.
అండి. ఇది ప్రత్యేకంగా అవుట్ పేషెంట్ విభాగము. Hypertension, diabetes patients Jan సపరేట్గా వాళ్ళు జనరల్ పేషెంట్స్ తోటి కలిసి ఇబ్బంది పడకుండా వాళ్ళకి సపరేట్గా ఓపీ విభాగం ఇది.
సపరేట్గా ఒక వింగే పెట్టారా? అచ్చా, Very good. Doctor గారు గుడ్ మార్నింగ్.
Good morning.
ప్రత్యేకంగా మరి మెయిన్ హాస్పిటల్లో బీపీ షుగర్ కోసం ప్రత్యేకంగా వింగ్ ఏర్పాటు చేసినట్టు మాకు తెలిసింది. అంటే ఇక్కడికి రోజువారీగా దాదాపు ఎంతమంది మీకు పేషెంట్స్ వస్తుంటారు?
మామూలుగా మెడికల్ ఓపీ అటు ఇటు కలిపి మేల్ ఫీమేల్ రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉంటారు sir. Five hundred three hundred minimum three fifty to five hundred members వస్తారు.
Five hundred members.
దీంట్లో మనం ఫీమేల్ మేల్ అని డిఫరెన్షియేట్ చేసాము. మేల్ ఓపీ అటు సైడ్ జరుగుతుంది, సిక్స్టీన్ సైడ్.
అచ్చా.
ఫీమేల్ ఓపీ ఇక్కడ జరుగుతుంది సార్ సపరేట్గా.
మరి ఇంత ఓపిక ఎలా వచ్చింది మీకు ఇంతమంది పేషెంట్స్ చూడాలంటే?
పేషెంట్స్ ఇంకా ఉంటుంది కదా సార్, అంతే స్పెసిఫిక్గా
అంటే పేషెంట్స్ చూస్తుంటే మీకు టైం గడిచిపోద్ది అంటారు.
అంతే గడిచిపోతుంది. ఇప్పుడు eight to one, four to six O P timings ఉంటాయి. Morning eight to one, four to six.
అచ్చా అచ్చా.
మనం వాళ్ళు చెప్పే ప్రాబ్లమ్స్ తీసుకొని మాట్లాడి వాళ్ళని మంచిగా మాట్లాడి వాళ్ళకి ఏముందో ట్రీట్మెంట్ ఇచ్చేసి పంపిస్తూ ఉంటే అది ఒకళ్ళొకళ్ళు వెళ్తూ ఉంటారు. మనకి ఆటోమేటిక్గా టైం గడిచిపోతూ ఉంటుంది.
అచ్చా అచ్చా. అదే
వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ బట్టి ఇంకా ఎక్కువ వర్క్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
మరి దీంట్లో hypertension బీపీని చూస్తే ఫస్ట్రేషన్గా ఫీల్ అయిపోయి మీ మీద అరిచిన సందర్భాలు ఉంటాయా?
ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
కానీ భరిస్తా అంటారు మీరు.
It's part and parcel of doctors life.
Yes yes yes
ఎందుకంటే రిస్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బట్టి మనం ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఒక్కోసారి రియాక్ట్ అవుతూ ఉంటారు. మనం దాన్ని కామ్గా మాట్లాడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థం చేసుకుంటారు.
అచ్చా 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 కూల్ చేస్తారు.
ఎందుకంటే అందరూ వెంటనే అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. మనమైనా ఎవరైనా మనుషులు, పేషెంట్స్ అనే కాదు.
అవునవును అవును yeah yeah
so మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానంతో వాళ్ళు సాటిస్ఫై అవుతారు, అది సర్దు మణుగుతుంది.
ఓకే, thank you అండి.
Thank you sir.
ఇది చిన్నపిల్లల విభాగం అండి, హాస్పిటల్ ఓపీ విభాగము. ఫస్ట్ ఏదన్నా చిన్నపిల్లలకి బాగాలేనప్పుడు ఇక్కడికి వచ్చి తర్వాత డాక్టర్ సలహా మేరకు వార్డుకి ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళేదానికి.
కలుద్దామా సార్?
డాక్టర్ గారు అజయ్ బోస్.
గుడ్ మార్నింగ్ అండి. సార్, మీరు చాలా సింగరేణి ఆసుపత్రిలో చాలా సుదీర్ఘమైన అనుభవం కలిగిన పిల్లల వైద్యులుగా పేరుగాంచారు కదా. మీ దగ్గర పిల్లలు, చిన్న పిల్లలు వాళ్ళని ఎలా మీరు మెయింటైన్ చేయగలుగుతారు? తల్లిదండ్రులకి ఒక్కోసారి కష్టసాధ్యమైన సందర్భంలో వాళ్ళు వచ్చేటప్పుడే అనారోగ్యంతో వస్తారు. వాళ్ళని మీరు ఎంత ఓపికతో ఏ రకంగా డీల్ చేస్తారు?
Pediatrics is emotional branch, main I think, and pediatrics and gynaec two branches are very emotional.
Yeah yeah
అది మన హార్ట్ దగ్గర ఉంటుంది.
యా
సో ఈ we have to be very, we have to treat child also and the patient also.
care.
Father, mother, they are very worried.
అవును అవును
Less than five years చాలా important. So we have got N I C U కూడా మన దగ్గర.
అవును
అది ఎన్ఐసియు మనది ఎయిట్ బెడెడ్ ఎన్ఐసియు, మంచి N I C U.
అవును Yeah
Please have a look అక్కడ. Then pediatric ward is ten bedded. We are catering our Kothagudem area, Kothagudem area, corporate area, Manuguru and Sathupalli నుంచి patients వస్తారు.
అవును yeah yeah
And nowadays we are having new recruitment. So so many young eligible couples have increased.
Yes
So eligible couples అంటే fifteen to fifty five years, they will conceive at least two deliveries.
అవును అవును Yeah
So these are all our beneficiaries beneficiaries. So we are taking a lot of care about the at least company employees children.
yeah
That is our this now.
yes.
And uh, like this we are going on. Admissions also full. Today also we are having ten to eleven children admitted.
Wow.
Uh, this is a now summer season, so O P D is like that. Otherwise it is <laughs> difficult.
<laughs> Yeah yeah. Oh, anyhow, thank you thank you for your advice.
ఇది ఆర్థోపెడిక్స్ సంబంధించిన అవుట్ పేషెంట్ విభాగం అండి. వెళ్ళి ఆర్థోపెడిషన్ గారితో.
Good morning అమ్మా.
Good morning.
అమ్మ, మీ పేరేమి?
Suvarnarekha.
ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడ?
టూ ఇయర్స్ నుంచి.
టూ ఇయర్స్ చేస్తున్నారు.
ఉమ్.
అంటే ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో ఎముకలకు సంబంధించిన సమస్యలతో చాలామంది వస్తుంటారు కదా.
ఉమ్. అవును.
దాదాపుగా ఓవరాల్గా రోజువారీగా ఎంతమంది వస్తారు ఆర్థో ప్రాబ్లంతో?
ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తారు.
హండ్రెడ్.
ఉమ్.
వావ్ ఫ్రెండ్స్, హండ్రెడ్ మెంబర్స్ వస్తారమ్మా? మరి మీ ఓపీ చూసి ఇప్పుడు అనుకున్న మా ఏరియాలో ఫుల్ ఎప్పుడు పోయినా బిజీ ఉంటుంది, ఇక్కడ ఓపీ ఖాళీ ఉంది అంతేనా?
ఈరోజు ఫ్రైడే కదండి, కొంచెం తగ్గుతారు.
అంటే సార్ సార్
అంటే ట్వెల్వ్ వరకు, అంటే మార్నింగ్ ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతుంది కదా, ట్వెల్వ్ వరకు అయిపోతుంది మధ్యాహ్నం.
యా యా అవునవును అయిపోయింది లేండి. అదే అయితే జనరల్గా బోన్ ఎముకలకు సంబంధించి ఏ సమస్యలతోనే వస్తుంటారు మా పేషెంట్లు?
మళ్ళీ బ్యాక్ పెయిన్, మోకాలు నొప్పులు, నడుము నొప్పి వీటితోనే వస్తుంది, మెడ నొప్పి వాళ్ళు.
అంటే ఏమైనా ఫ్రాక్చర్స్ అయితే మీరు ఏమైనా సర్జరీ చేస్తారా?
ఇక్కడ చేస్తాం, చేస్తున్నాం, సర్జరీస్ చేస్తాం.
చేస్తున్నారా? ఎనీహౌ చాలా సింగరేణి ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో చాలా ముఖ్యమైన విభాగమే ఎముకలకు సంబంధించిన విషయం orthopaedic.
orthopaedic.
ఎనీహౌ thank you అమ్మా, thank you for your services.
Thank you.
ఇది జనరల్ సర్జరీకి సంబంధించిన అవుట్ పేషెంట్ విభాగం అండి. డాక్టర్ వినూత్న గారు అని చెప్పి శస్త్రచికిత్సలో ఆవిడ నిపుణురాలు, ఆవిడతోటి మాట్లాడు.
Okay అమ్మా, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అమ్మా ఏం పేరు మీ పేరు?
నా పేరు డాక్టర్ వినూత్న అండి, general_surgery.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇక్కడ?
టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
సింగరేణి సార్ దగ్గర సర్వ్ చేస్తే ఎలా ఏ ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? ఇక్కడ మేనేజ్మెంట్ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా?
అట్లేం లేవండి.
ఏం లేదుగా, ఎక్కడ ఉండదు సింగరేణి దగ్గర పనిచేసే వాళ్ళకి. అయితే అమ్మ మీ దగ్గరికి మామూలుగా ఏ సమస్యలతో పేషెంట్స్ వస్తుంటారు?
ఏదైనా కడుపులో నొప్పి కానీ, గడ్డలు కానీ, ఇంకా తలకి ఏమైనా దెబ్బలు తగిలినా వస్తారు, యాక్సిడెంట్స్ అయినా వస్తారు.
అచ్చా అచ్చా. అంటే మామూలుగా రోజుకి ఎంతమంది పేషెంట్ వస్తారు మీకు?
ఎనభై మంది ఎనభై మంది నుంచి వంద మంది దాకా వస్తారు.
ఫ్రెండ్స్, కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్ అంటేనే ఓవరాల్గా వంద మంది ఏ ఓపిక పోయినా మనకు తెలుస్తుంది. అంటే మరి ఇక్కడ డాక్టర్స్ మరి వీళ్ళ సర్వీస్ని మనం శ్లాఘించాలి. ఓకే అమ్మా, మరి మీరు సర్జరీలు కూడా చేస్తారు?
అవునండి, చేస్తున్నాం.
ఏం సర్జరీలు?
హెర్నియా, హైడ్రోసీల్, సెబేషియస్ సిస్ట్, లైపోమాస్ అని, ఇంకా
అచ్చా, అదేదో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో సర్జరీ చేయాలంటే.
అపెండిసెక్టమీ అవి కూడా చేస్తున్నాం.
అచ్చా, ఓకే. ఎనీహౌ సింగరేణిలో మీరు ఉద్యోగం చేస్తున్నందుకు అదృష్టవంతులని మేము అనుకుంటున్నాం.
అవును అవును
ఎందుకంటే మేము కూడా సింగరేణిలో చేశాము. సింగరేణిలో ముఖ్యంగా ప్రత్యేకంగా వైద్య విభాగానికి సంబంధించి ఏంటంటే, మీరు నాకు తెలిసి జూనియర్స్ అమ్మ, ఇక్కడ సీనియర్లు ఇటువంటి డాక్టర్లు అడిగితే చెప్తారు ఏంటంటే డాక్టర్లకు ఒక ప్రత్యేకమైన గౌరవం ఉన్నది.
అవును.
ఇది కార్మిక లోకంలో కార్మికులతో మమేకమై ఇక్కడ డాక్టర్లు అందరూ ఉంటారు.
అవును.
ఎందుకంటే సింగరేణి ప్రాంతంలో అన్ని రకాల అవలక్షణాలు ఉన్న కార్మికులు ఉంటారు. కోపంతో వచ్చేవాళ్ళు ఉంటారు, తిట్టుకుంటూ వచ్చే వాళ్ళు ఉంటారు, చీకాకు పడే వాళ్ళు ఉంటారు.
అవును
అందరిని చాలా ఓపికగా ఇక్కడ ఆ సీట్లో కూకున్న వాళ్ళు ట్రీట్ చేస్తారు.
అవును.
సింగరేణి డాక్టర్లకు ప్రత్యేకత.
మీకు కూడా అనుభవం రావచ్చు. Anyhow all the best.
Thank thank thank.
Thank you అమ్మా, thank you for your advice.
ఈ చెవి, ముక్కు, గొంతు ఈ మూడింటికి సంబంధించిన ఓపీ విభాగం అండి. ఇక్కడ డాక్టర్ శశికిరణ్ గారు అని చెప్పి ఓపీ విభాగం ఉన్నారు. ఒకసారి మాట్లాడి వివరాలు తెలుసు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ENT డాక్టర్ గారి దగ్గర ఉన్నాము. వీరికి కూడా ఫుల్ గిరాకీ ఉంటుంది. హలో అండి, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
ఇప్పుడు దాదాపు రోజువారీగా ఈ కొత్తగూడెం ప్రధాన ఆసుపత్రిలో మీరు పనిచేస్తున్నారు కదా, రోజుకు దాదాపు ఎంతమంది పేషెంట్స్ వస్తుంటారు మీ దగ్గరికి?
డేకి ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ వస్తారండి.
ఓకే, అయితే ఎక్కువ ఏ సమస్యతో వస్తుంటారండి?
వస్తారండి. మన మనకి జలుబు, తరచుగా జలుబు అవుతుందని, తర్వాత చెవిలో చీము కారుతుందని, లేదా గొంతు నొప్పి, టాన్సిల్స్, ఇవి మెయిన్ ఇవి.
అచ్చా అచ్చా
ఇక అప్పుడప్పుడు నోటి క్యాన్సరు, నోట్లో పుండు అవుతుంది, క్యాన్సర్ వచ్చింది, అట్లా కొన్ని ముక్కులో రక్తం వచ్చింది, అట్లా వస్తారు.
అచ్చా అచ్చా అచ్చా
ఇవి మాత్రం జలుబు జలుబు తర్వాత టాన్సిల్స్, చెవిలో చీము కారటం, ఇవైతే మెయిన్.
అచ్చా.
సైనసైటిస్,
ఇది ఏదో అంటారు మన డంబెల్స్ గింబెల్స్ ఇట్లా మూతి ముక్కు వంకర పోద్ది అంటారు, అది చలి వల్ల.
Bell's palsy, Bell's palsy అంటాము. అది మన మన ఫేషియల్ నర్వ్ ఉంటుంది, దానికి పెరాలసిస్ వస్తే దాన్ని బెల్స్ పాల్సీ అంటాము.
అచ్చా అచ్చా అచ్చా. అది ఎందుకు వస్తుంది?
మనకి ఇక్కడ మనకి నరం ఉంటుంది, దానికి ఇన్ఫెక్షన్ వస్తే అది పక్షవాతం వస్తుంది. దానికి దానికోసం అది మనం రీజన్ చూసుకోవాలి.
అంటే మళ్ళీ సెట్ అవుద్దా?
Mostly nine ninety percent recovery అవుతారు.
అవుతుంది కదా, ఎందుకంటే ఒకరు చూశాను నేను, అందుకని రికవర్ అయ్యారు.
అదే మంచిదండి.
ఓ ఎనీహౌ thank you
అంటే ఇది మానసిక ఒత్తిడితోటి మన కార్మికులకి ఏదన్నా ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి చూపించుకునేదానికి అవుట్ పేషెంట్ విభాగము. మనకు దీనికి సంబంధించి ప్రత్యేకంగా మానసిక నిపుణురాలు ఉన్నారు, డాక్టర్ గారు, psychiatrist గారు. ఆవిడని అడిగి వివరాలు తెలుసు.
అమ్మ. Good morning అమ్మ, ఏం పేరమ్మా మీ పేరు?
Good morning sir. శ్రవంతి అండి.
psychiatrist డాక్టర్ అని చెప్పారు డాక్టర్ గారు.
అవును,
ఈ సైకియాట్రిక్ను మన psychology కి తేడా ఏంటమ్మా?
సైకియాట్రీ అనేది ఎంబీబీఎస్ డిగ్రీతో వస్తుందండి. psychology అంటే నార్మల్గా డిగ్రీస్ ఉంటాయి కదా, లైక్ బీఎస్సీ, ఇవి మన డిగ్రీ వేరే బ్యాచెస్ ఉంటాయి, దాంతో వస్తుంది. ఎంబీబీఎస్తో చేసిన వాళ్ళు మాత్రం psychiatrist అవుతారు.
సైకియాట్రీ అంటే ఇప్పుడు psychiatrist సైకియాట్రిక్ అంటే మీరు మందులతో చికిత్స అందిస్తారా?
సైకియాట్రీ మెడికేషన్ ఇస్తాము, కౌన్సిలింగ్ మాత్రం సైకాలజిస్ట్ వాళ్ళు ఇస్తారండి.
అచ్చా అచ్చా
ఒకవేళ మేము ఇవ్వాలి అంటే మేము సర్టిఫికేషన్ ఉంటుంది.
అచ్చా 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 అచ్చా. అదే రోజుకి ఎంతమంది వస్తారమ్మా పేషెంట్స్?
వస్తారండి, ట్వంటీ థర్టీ వరకు వస్తారు.
వావ్.
వచ్చిన వాళ్ళు చాలా మంది ఏంటంటే ఆల్కహాల్కి సంబంధించిన వాళ్ళు వస్తున్నారు.
అచ్చా.
ఆల్కహాల్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఫ్యామిలీ ప్రెషర్స్ కానీ, వర్క్ ప్రెషర్స్ కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్, సో దాన్ని తట్టుకోలేక ఆల్కహాల్కి బానిస అవుతున్నారు చాలా మంది. అలా ఆల్కహాల్ తీసుకొని తీసుకొని ఇంట్లో ఇబ్బందులు అయిపోయాక ఫ్యామిలీ వాళ్ళు తీసుకుని రావడం అవుతుంది.
అటువంటి చాలా క్లిష్టమైన సమస్యలు కదమ్మా, మరి వాటిని ఎట్లా ట్రీట్ చేస్తున్నారు మీరు? చాలా క్లిష్టమైన కష్టమైన చికిత్స అది కదా.
అవునండి, ఆల్కహాల్కి అయితే ట్రీట్మెంట్ ఉంటుంది కొంతవరకు, దాంతో పాటు కౌన్సిలింగ్ ఇవ్వాలి.
అదే
అది కొంత వరకు యూస్ఫుల్ ఉంటుందండి, చేంజ్ అవుతారు. అప్పటికి కూడా చేంజ్ అవ్వకపోతే రిహాబిలిటేషన్ సెంటర్స్ పంపించడం అవుతుంది.
అట్లా మీ దగ్గరకు వచ్చి రికవర్ అయిన పేషెంట్స్ ఉన్నారు ఎవరైనా?
ఉన్నారు. కాకపోతే ఏంటి అంటే మళ్ళీ వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫ్యామిలీ ఇష్యూస్ అవుతున్నాయి, మళ్ళీ తీసుకోవడం అవుతుంది.
మళ్ళీ అచ్చా
అట్లీస్ట్ వన్ ఇయర్ అయినా వాళ్ళు గ్యాప్ ఇస్తున్నారు తీసుకోకుండా, ట్రీట్మెంట్కి విత్ కౌన్సిలింగ్తో.
అచ్చా అచ్చా. ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఫ్యామిలీ ఇష్యూస్ అప్పుల బాధకు తాగుతున్నారు అని వాళ్ళు చెప్తుంటారు కదా, అది నేను సాకు చెప్తున్నారా అని అంట, ఏమంటారు మీరు?
అవునండి, కొంతమంది ఉంటున్నారు. ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళకి అలవాటు అవ్వడము ఇష్యూస్తో అలవాటు అవుతుందండి. ఒకసారి స్టార్ట్ చేశాక age sixty years seventy years వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు అడిక్ట్ అయిపోయి సాకు చెప్పి కంటిన్యూ చేస్తున్నారు.
yeah yeah వాళ్ళు అడిక్ట్ అవుతారు. అవును, ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ అంటే కామన్ అనుకోండి, ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా అడిక్ట్ అయిపోతారు కదా.
చాలా చిన్న ఏజ్లోనే స్టార్ట్ చేస్తున్నారు. దాంతో పాటు డ్రగ్స్ కూడా తీసుకోవడం స్టార్ట్ చేశారు.
అది
మత్తుకు బాగా బానిస అయిపోయి వర్క్ దగ్గర సరిగా చేయట్లేదు.
మానసిక రుగ్మతలు. చాలా చక్కటి విషయాలు చెప్పారు, thank you.
ఈవిడ జనరల్ physician, మెడికల్ విభాగంలో నిపుణురాలు, అవుట్ పేషెంట్ విభాగంలో నిత్యం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సేవలు అందిస్తుంటారు. ఆవిడతోటి మాట్లాడి పేషెంట్స్ గురించి వివరాలు తెలుసు.
అమ్మా గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అమ్మా మీ పేరేమి,
డాక్టర్ అపర్ణ అండి.
ఎంతకాలం చేస్తున్నారు?
ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్.
అచ్చా, చాలా సుదీర్ఘమైన సేవలే ఇక్కడ.
అవును అవును.
సాధారణంగా మీ దగ్గరికి ఏ పేషెంట్స్ వస్తుంటారమ్మా?
మా B P, sugar patients, heart attack cases, kidney failure patients, paralysis patients, fits cases వస్తాయి.
అచ్చా, అబ్బో, ఆహా, అచ్చా అచ్చా అచ్చా. మీకు రోజుకు ఎంతమంది ఓపి వస్తారు దాదాపుగా?
ఒక ఫిఫ్టీ కేసెస్ దాకా వస్తాయి.
అబ్బో, ఇక్కడ తక్కువ లేదు ఫ్రెండ్స్. మెయిన్ హాస్పిటల్ అంటే మెయిన్ హాస్పిటల్ కన్నా పేషెంట్స్ వస్తున్నారమ్మా.
ఉమ్.
ఎక్కడికి పోయినా ఓపీలలో ఫిఫ్టీకి తక్కువ లేవు, రెండు మూడు చోట్ల అయితే హండ్రెడ్ హండ్రెడ్ ఉన్నారు.
అవును.
అయితే మీరు ఇటువంటి వీరికి సుదీర్ఘ సేవలు అందిస్తున్నారు కదా, మీకు ఎక్కువ కష్టతరమైన చికిత్స ఏమన్నా వీళ్ళ దగ్గర మీకు అనుభవంలోకి వచ్చిందా? అంటే ఇది అబ్బో ఇట్లయితే అయితలేదు అనేది ఏమన్నా, అంటే కిడ్నీకి సంబంధించిన డయాలసిస్ సంబంధించి ఇట్లా కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి కదా, అటువంటి క్రానిక్ డిసీజెస్ సంబంధించి ఏమన్నా మీ పరిధిలోకి వచ్చాయా?
అవన్నీ మ్యాక్సిమం ఇక్కడే మనం చూస్తున్నామండి.
ఓకే.
మన సింగరేణి మెయిన్ హాస్పిటల్లో అన్నీ ఉన్నాయి.
ఉమ్.
నెఫ్రాలజీకి సంబంధించి డయాలసిస్ యూనిట్ ఉంది.
ఆ.
కార్డియాలజీకి సంబంధించి మనం అన్ని, అంటే ఇనిషియల్ హార్ట్ అటాక్ కేసెస్కి బ్లడ్ క్లాట్ ఇంజెక్షన్ కరిగించడానికి ఇంజెక్షన్ అసలు ఎక్కడ మామూలుగా టెనెక్టెప్లేస్ అనేది వెరీ కాస్ట్లీ ఇంజెక్షన్, అది థర్టీ థౌజండ్ ఇంజెక్షన్.
ఉమ్.
అది వెంటనే వేస్తున్నాము, అందరూ రికవర్ అవుతున్నారు.
ఉమ్.
స్టేబుల్ అయ్యాక ఇంకా మస్ట్ యాంజియోగ్రామ్ అవి అవసరం, అవి కార్డియాలజిస్ట్ ఉండాలి, క్యాత్ ల్యాబ్ ఉండాలి.
ఉమ్. అచ్చా. ఉమ్.
సో అలాంటివి టెర్షియరీ కేర్ సెంటర్స్లో అవుతాయి.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్కి రెఫర్ చేసి చూస్తున్నాము.
ఉమ్. మన దగ్గర కూడా క్యాత్ ల్యాబ్ స్టార్ట్ చేస్తుండని శుభవార్త విన్నాను మేడం గారు ద్వారా కానీ సిఎన్ఎండి గారి ద్వారా కానీ.
ఇది కార్డియాలజిస్ట్ ఉండాలండి. అది అది క్యాత్ ల్యాబ్ స్టార్ట్ చేయాలంటే అది అంటే నెఫ్రాలజీ వైజ్ కూడా డయాలసిస్ యూనిట్ అంతా బాగుంది.
అదే అదే. ఆ. ఉమ్.
సో ఇంకా పెరాలసిస్ కేసు కూడా మ్యాక్సిమం ఇక్కడే అవుతుంది.
అచ్చా, అచ్చా, అచ్చా. పెరాలిసిస్ వచ్చి రికవర్ అయిన పేషెంట్స్ ఉన్నారమ్మా ఎవరన్నా?
అవుతారండి రికవర్ మ్యాక్సిమం. అంటే తొందరగా మనము main physiotherapy, injections with in, అంటే మెయిన్ ఏంటంటే పేషెంట్స్ రావడమే మన దగ్గర లేట్గా వస్తారు, అది డ్రాబ్యాక్.
అది ఉమ్, ఉమ్.
అంటే వన్ డే నైట్ వస్తే నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫ్టర్నూన్ వస్తున్నారు.
ఉమ్.
సో విత్ ఇన్ త్రీ అవర్స్లో వస్తే ఆ ఇంజెక్షన్ క్లాట్ కరిగడానికి ఇంజెక్షన్ ఇస్తే కొంచెం తొందరగా రికవర్ అవుతారు.
అచ్చా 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 అచ్చా. ఆహాహా.
సో అది పేషెంట్ వైజే రావడం లేట్గా వస్తున్నారు.
ఉమ్.
అది ఇంకా హెమరేజ్ అలాంటివి అయితే మటుకు హెమరేజ్ వల్ల కూడా పెరాలసిస్ వస్తుంది.
వస్తుంది.
అవి న్యూరో సర్జన్స్ చూడాలి, అవి రెఫర్.
అచ్చా అచ్చా. ఓకే అమ్మా, thank you, thank you very much.
Okay.
वो हाँ मैं वो डेंटल कैरीज फर्स्ट है, ఎక్కువ పేషెంట్ డెంటల్ క్యారీస్.
ఇప్పుడు డెంటల్ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి? ఆహా. అచ్చా.
और जो चिగురు डिजीज है उसका जिंजीवाइटिस बोलते हैं, जिंजीवाइटिस।
జింజివైటిస్ పోతే ఆ, యా యా చిగుళ్ళు వాపు.
वो చిగు చిగురు కా డిజీజ్, చిగురు ఆ చిగురు వాపు ఉంది, చిగురు బ్లాక్ ఇది రెడ్ ఉంది.
ఆ, ఎ- ఎందుకు అవుతుంది అట్లా?
ఎందుకు ఏ అలర్జీ నుంచి, ఏ అలర్జీ వాటర్ వాటర్ నుంచి ప్రాబ్లమే, ఓ డస్ట్ నుంచి ప్రాబ్లమే, వాటర్ ఫుడ్ भी तो ప్రాబ్లమే, ఇన్ఫెక్షన్ నుంచి ప్రాబ్లమే, ସେସବୁ।
ఎలర్జీ నుంచి. ఆ, అచ్చా అచ్చా. ఫుడ్. అచ్చా అచ్చా అచ్చా. ఆ, మరి పన్నులు పీకుతారా మీరు?
हाँ పిక్తారు పిక్తే ఖాళీ పన్ను పిక్తా లేదు, ఓ డిఫికల్ట్ ఆపరేషన్ भी ఆపరేషన్ పన్ను ఆపరేషన్, ఎముక నా బోన్ को भी ऑपरेशन सब करते।
ఆ, ఆపరేషన్స్ కదా. वाह, very good very good very good.
हाँ Okay.
आपके सामने मना ये रूट कैनाल का आता है इधर?
रूट कैनाल हमारा स्पेशलिस्ट, हम रूट कैनाल स्पेशलिस्ट नहीं, स्पेशलिस्ट हाँ पहले करते थे वैसे, जब ट्वेंटी ईयर से पहले करते थे, ट्वेंटी ईयर पहले पेशेंट का अवेयरनेस कम था।
अच्छा अच्छा अच्छा. हाँ हाँ, या हाँ, नहीं అవును yeah
अभी पेशेंट बोल रहे हैं बहुत बड़ा बड़ा हॉस्पिटल, उनको बड़ा डॉक्टर का, हम छोटा डॉक्टर बन नहीं पा रहे।
yeah yeah anyhow, thank you very much for your advice.
हाँ Okay.
Part to be continued, తరువాయి రెండవ భాగం. Please like, share and subscribe our channel.